Hi guys, welcome to Mounika Mounu YouTube channel. ఈరోజు మనం గుంత పొంగనాలు 5 మినిట్స్లో ఎలా చేయాలో తెలుసుకుందామా? ఇది ఆంధ్ర స్పెషల్ పొంగనాలు. Come let's go. మనకి ఈ పొంగనాలు అంటే గుర్తుకొచ్చేది దోశపిండి. మనం దోశపిండిని తీసుకొని ఒక బౌల్లో స్మాల్గా కట్ చేసిన ఆనియన్స్ని అండ్ ఈ మిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఈ మిర్చి పేస్ట్ అంటే మనం ఎలా చేసుకోవాలంటే, ఈ మిర్చి జార్ తీసుకొని మిర్చి, జీరా అండ్ సాల్ట్ యాడ్ చేసి ఈ మిర్చి పేస్ట్ తయారవుతుంది. అప్పుడు మనము చిటికెడు పసుపు అండ్ స్మాల్ కట్ చేసిన ఆనియన్స్ అండ్ మిర్చి పేస్ట్ అండ్ చిటికెడు baking soda and curry leaves, కరివేపాకు కానీ కొత్తిమీర, and we can add any leafy vegetable and we have to mix thoroughly. మనం బాగా మిక్స్ చేసేసి మనము ఈ పొంగనాల పెనం పెట్టేసుకొని బౌల్, అప్పుడు మనం స్మాల్ ఈ ఆయిల్ని ఇలా వేసుకొని ఆ పిండిని ఇలా విధంగా వేసుకోవాలి. ఇది సిమ్లోనే పెట్టాలి. సిమ్లో పెడితేనే మనకి పొంగనాలు అనేటివి చాలా మెత్తగా, సాఫ్ట్గా, లోపల క్రిస్పీగా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా వస్తాయి. ఇది పొంగనాల స్టిక్. ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ పొంగనాల స్టిక్ ఏ స్టోర్ అయినా దొరుకుతుంది. చాలా కంఫర్టబుల్గా ఉంది. సో ఇప్పుడు ఈ పొంగనాలని మనము ఈ విధంగా తీసేయవచ్చు. చాలా రుచికరంగా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, క్రంచీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంటుందో కమెంట్ రూపంలో చెప్తారని అనుకుంటున్నాను. Please like, share and subscribe to Mounika Mounu YouTube channel. ఇంకెన్నో వీడియోస్ మీ ముందరికి వస్తాయి. Thanks for watching.